కానిస్టేబుల్స్ అయితే మీనా వాళ్ళ ఇంటికైతే వస్తూ ఉంటారు. మీరెందుకు వచ్చారు, ఏమైంది అని ప్రభావతి అడిగేటప్పటికి మనోజ్ కేసు మీద వచ్చాము అంటే, ఏమైంది, ఏం ఏంటి కేసు అంటే, మీ లవర్ చీటింగ్ కేసు పెట్టారు కదా, దాని గురించి ఎంక్వైరీ కోసం వచ్చాము అని అయితే చెప్తూ ఉంటారు. అలా కానిస్టేబుల్స్ అయితే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఏం ఏమైంది, ఎంతవరకు వచ్చింది అని అయితే ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి మీనా అదే టైంలో కాఫీ అక్కడికి తీసుకొచ్చి తీసుకురావడం చూసి, నువ్వేంటమ్మా ఎక్కడున్నావు అని కానిస్టేబుల్స్ మీనాని అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలకి ప్రభావతి నీకు మీనా ఎలా తెలుసు అని అయితే అడుగుతూ ఉంటుంది. బాగా పరిచయం ఉన్నట్లుగా అడుగుతున్నారేంటి, మీకు మీనా తెలుసా అని అయితే ప్రభావతి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి మీనా అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈ వీళ్ళ తమ్ముడే కదా బాలు బైక్ దొంగతనం చేసింది అని అయితే అంటూ ఉంటారు కానిస్టేబుల్స్. ఆ మాట వినగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది ప్రభావతి. అవునా అని చెప్పి అయితే అంటూ ఉంటుంది. మన్ ఇక మంచి దొంగతనం దొంగతన ఫ్యా ఫ్యామిలీ నుంచి వచ్చావన్నమాట, పెద్ద ముఠా ఫ్యామిలీ నుంచి వచ్చి ఇక్కడ నాయరాల్లా తిరుగుతున్నావు అని చెప్పి ప్రభావతి అయితే మీనాని నానా మాటలు అంటూ అంట అంటుంది. ఇక ప్రభావతి అయితే వాళ్ళ ఆయనతో ఇలాంటి ఫ్యామిలీలో నుంచి దాన్ని తీసుకొచ్చి నా నెత్తిన పెట్టి ఇంటికి కోడల్ని చేస్తాడు ఈ మహానుభావుడు అని చెప్పి ప్రభావతి అయితే వాళ్ళ ఆయన కూడా తిడుతూ ఉంటుంది. ఇంత ఇలాంటి కార్యాలు కూడా నీ కుటుంబానికి ఉన్నాయా అని చెప్పి ప్రభావతితో ప్రభావతి అయితే మీనాని నానా మాటలు అంటూ ఉంటుంది. ఆ మాటలకి మీనా అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది మీనా అలా అత్తయ్య మాటలకి.